హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియోలోని అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని టిప్స్ని షేర్ చేస్తున్నానండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే ఈ టిప్స్లోని మీకు ఏ టిప్ బాగా యూజ్ అవుతుందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఒక్క కామెంట్ చేయడం వల్ల నాకు ఎంత ఎంకరేజింగ్గా ఉంటుందండి. ఫస్ట్ టిప్ చూద్దామండి. ఇలాగా స్పెట్స్ని అందరూ యూజ్ చేస్తూ ఉంటారు కదండి. కొంతమంది డైలీ యూజ్ చేస్తుంటారు హెడేక్కి. ఇలాగా డైలీ యూజ్ చేయడం వలన స్పెట్స్ కొన్ని రోజులకి చిన్న చిన్న మరకలు అనేవి పడుతూ ఉంటాయండి. అవి ఎంత క్లీన్ చేసినా క్లీన్ అవ్వు. ఇప్పుడు వాటిని చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవడానికి ఒక చిన్న టిప్ని షేర్ చేస్తానండి. మనం వ్యాజ్లైన్ని యూజ్ చేస్తుంటాం కదండి, ఆ వ్యాజ్లైన్ని చాలా చిన్నది తీసుకోవాలి. దీంతోపాటు కోల్గేట్ పేస్ట్ని తీసుకోవాలండి. మనం వ్యాజ్లైన్ ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీలోని కోల్గేట్ పేస్ట్ని కూడా తీసుకోవాలండి. వ్యాజ్లైన్ ఇంకా కోల్గేట్ పేస్ట్ని ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం స్పెట్స్ పైన చిన్న చిన్న డాట్స్ పెట్టి క్లీన్ చేసుకోవాలండి. ఒక చిన్న కాటన్ తీసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వలన మనకి డాట్స్ అనేవి మరకలు ఏమీ లేకుండా ఉంటాయండి. ఫ్రేమ్ కూడా కొత్తదిలాగా మంచి షైనింగ్ వస్తుంది. ఇందులోనే మనం కోల్గేట్ పేస్ట్ యూజ్ చేసాం కదండి. కోల్గేట్ పేస్ట్ అనేది మనకి మంచి క్లీనర్ లాగా పనిచేస్తుందండి. ఇదే విధంగా గ్లాస్తో పాటు ఫ్రేమ్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలాగ 1 మంత్కి ఒకసారి మనం చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందండి. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మనకి గ్లాస్ ఇంకా ఫ్రేమ్ కూడా మంచి షైనింగ్తో ఉందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో అయితే కొద్దిగా కాఫీ పౌడర్ని తీసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ఉంటుందండి. అలాగే కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకోవాలండి. ఈ కోకోనట్ ఆయిల్ కాఫీ పౌడర్ కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి ఏ విధంగా యూజ్ అవుతుందంటే, కొంతమందికి నోస్ పైన బ్లాక్ హెడ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. చాలామంది పార్లర్కి వెళ్ళి తీపించుకుంటారు. అలా ప్రతిసారి చేయడం వలన మన స్కిన్ అనేది రఫ్ అయిపోతుందండి. అలా కాకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఇలాగా కనుక 1 వీక్ ఒకసారి కాఫీ పౌడర్ ఇంకా కోకోనట్ ఆయిల్ మిక్స్ చేసి ఈ విధంగా ఒక ప్యాక్ లాగా వేసుకొని 20 మినిట్స్ ఉంచిన తర్వాత స్క్రబ్ చేసుకొని వాష్ చేసుకుంటే ఆ బ్లాక్ హెడ్స్ అనేవి తగ్గిపోతాయండి. ఈ టిప్ మనకి బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఇలాగా వెండి పట్టీలు అనేవి మనం పెట్టేటప్పుడు కొద్ది రోజులకి అవి నల్లగా అయిపోతుంటాయండి. అవి నల్లగా అవ్వకుండా ఎప్పుడూ షైనింగ్గా ఉండాలంటే ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇటువంటి బాక్స్ ఏదైనా తీసుకోండి, లేదంటే బ్యాంగిల్స్ తోటి మనకి చిన్న చిన్న బాక్సెస్ అనేవి వస్తుంటాయి కదా, ఆ బాక్స్ అయినా తీసుకోవచ్చు. అందులోని ఒక టిష్యూ పేపర్ వేసుకొని మనం పట్టీలు పెట్టుకోవాలండి.
ఈ విధంగా మనం పట్టీలు పెట్టుకోవడం వలన గాలి తగలకుండా మంచి షైనింగ్ తోటి బ్లాక్ అవ్వకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోని ఒక చాక్ పీస్ తీసుకొని చాక్ పీస్ పౌడర్ని ఇలాగా గ్రేట్ చేసి వేయాలండి. చాక్ పీస్ పౌడర్ వేయడం వలన మన పట్టీలు అనేవి మంచి షైనింగ్తో ఉంటాయండి. బ్లాక్నెస్ అనేది లేకుండా ఉంటుంది. ఈ టిప్ అనేది నేను ట్రై చేశానండి, చాలా రోజులుగా నాకు అది వర్క్ అయ్యింది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం డైలీ దువ్వెనలు అనేవి యూస్ చేస్తూ ఉంటామండి. అవి 1 వీక్ ఒకసారి క్లీన్ చేసినా సరే ఈ విధంగా బ్లాక్ అనేది వచ్చేస్తుంటుంది. ఇప్పుడు సమ్మర్లో అయితే ఇంకా కొంచెం ఎక్కువగా జిడ్డు మురికి అనేది పట్టేస్తుంటుందండి. వీటిని క్లీన్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుందండి. ఇప్పుడు చాలా సింపుల్గా ఒక 5 మినిట్స్లోని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ వాటర్ తీసుకొని వాటర్లో పెట్టాలండి. తర్వాత కోల్గేట్ పేస్ట్ తీసుకోవాలి. కోల్గేట్ పేస్ట్ తీసుకొని దువ్వెన పైన కొద్దిగా ఇలాగా అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత యూస్ చేయని బ్రష్ ఒకటి తీసుకొని ఇలాగా దువ్వెన మొత్తం కూడా పేస్ట్ స్ప్రెడ్ అయ్యే విధంగా ఇలాగా రబ్ చేస్తూ అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వాటర్లోనే మనం పెట్టేసుకోవాలి. ఇలా మిగతా అన్ని దువ్వెనలకు కూడా పేస్ట్ అప్లై చేసుకొని మనం ఒక 5 మినిట్స్ అయితే వాటర్లోని నానబెట్టుకోవాలి. ఇలా పేస్ట్ యూస్ చేసి మనం క్లీన్ చేయడం వలన చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ఎక్కువసేపు మనం బ్రష్ తోటి ఇలాగా స్క్రబ్ చేయని అవసరం లేదు. ఒక పేస్ట్ రాసిన ఒక 2 మినిట్స్ వాటర్లో నానబెడితే చాలా ఈజీగా మురికి జిడ్డు అనేది వదిలేస్తుంటుందండి. మనం ఆయిల్ రాసుకున్న తర్వాత దువ్వుకుంటాం కాబట్టి దువ్వెనలు అనేవి జిడ్డు పడుతూ ఉంటాయండి. ఇలాగా 2-3 డేస్కి ఒకసారి మనం క్లీన్ చేసుకోవడం వలన అది ఫంగస్ అనేది లేకుండా ఉంటుందండి. చూడండి, ఇలా క్లీన్ చేసిన తర్వాత వాష్ చేసి చూపిస్తాను. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఒకసారి ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఇలాగా 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అనేవి తీసుకుంటూ ఉంటాం కదండి. ఇవి కొద్ది రోజులు యూజ్ చేసిన తర్వాత షైనింగ్ పోతాయి. అలాగే చిన్నపిల్లలకి ఇటువంటి బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు బ్యాంగిల్స్ లోపల కొంచెం రఫ్గా ఉంటాయండి. అవి చేతులకి వేసుకునేటప్పుడు గీరుకుంటూ ఉంటాయి. చిన్నపిల్లలు అయితే ఏడుస్తారు కదా. అలా కాకుండా మనకి మంచి షైనింగ్ తోటి లోపల రఫ్నెస్ లేకుండా ఉండాలంటే మన ఇంట్లోని వ్యాజ్లైన్ అనేది ఉంటుంది కదండి. ఆ వ్యాజ్లైన్ అనేది ఇలాగా బ్యాంగిల్స్ లోపల ఇలాగ పైన కూడా కొంచెం మనం రాసి అప్లై చేస్తే మంచి షైనింగ్తో ఉంటాయండి. అలాగే బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు చాలా ఈజీగా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఆ రఫ్నెస్ అనేది లేకుండా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి.
కొన్ని కుంకుడుకాయల్ని తీసుకున్నానండి. కుంకుడుకాయల్ని ఇలాగా కొంచెం దంచేసుకొని వేడి నీటిలో అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టాను. ఇప్పుడు దీన్ని నుంచి మనం రసం తీసుకొని దీంతో ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ముందైతే ఈ వాటర్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి ఒక గ్లాస్లోకి. ఈ ఫిల్టర్ చేసిన కుంకుడుకాయ రసాన్ని అయితే ఒక స్ప్రే బాటిల్లోని వేసుకోవాలండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ లేకపోతే ఒక గిన్నెలో వేసుకొని ఒక కాటన్ తీసుకొనైనా క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం ఏ విధంగా యూజ్ చేయాలో చెప్తానండి. మనం ఫ్రిడ్జ్ని అయితే మంత్లీ వన్స్ డీప్ క్లీనింగ్ చేస్తుంటామండి. ఇలాగా క్లీనింగ్ చేసేటప్పుడు లోపల ఫ్రిడ్జ్ లోపల అయితే మనం కోలిన్ కానీ లేకపోతే ఇంకా ఏవైనా లిక్విడ్స్ వేసి క్లీన్ చేస్తూ ఉంటాము. అవన్నీ కూడా చాలా కెమికల్స్ అండి. మనం ఫుడ్ రిలేటెడ్ ఎక్కువగా పెడుతుంటాం కాబట్టి అలా కెమికల్స్ని యూస్ చేసి క్లీన్ చేయడం ఇష్టం లేదండి. అందుకే ఇలాగా కుంకుడుకాయ రసాన్ని అయితే తీసుకున్నాను. ఇది మనకి చాలా బాగా వర్క్ అవుతుందండి. దీనిలో చాలా ఘాటు ఉంటుంది కాబట్టి ఫంగస్ అనేవి లేకుండా ఉంటాయండి. అలాగే కుంకుడుకాయ రసం మనకి క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. జిడ్డు మరకలు ఏమీ లేకుండా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగా ఫ్రిడ్జ్ మొత్తం కూడా స్ప్రే చేసి ఒక క్లాత్ తీసుకొని అయితే మొత్తం కూడా ఇలాగా క్లీన్ చేస్తున్నానండి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవడం వలన మనకి బ్యాడ్ స్మెల్ అనేది కూడా ఉండదండి. ఫ్రిడ్జ్లోనే ఒక్కొక్కసారి ఫుడ్ పెడుతుంటామండి. పెట్టేటప్పుడు కూడా మనకి కొద్దిగా స్మెల్ అనేది వస్తుంటుంది. ఇలా కుంకుడుకాయల రసంతో క్లీన్ చేసుకోవడం వలన మనకి ఆ బ్యాడ్ స్మెల్ అనేది కూడా ఉండదండి. నెక్స్ట్ కెమికల్స్ ఏవి లేకుండా చాలా నీట్గా ఇలాగా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. ఈ టిప్స్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి.